Hello everyone, welcome back to my channel. Last time ఒక వీడియోలో నేను ఒకరి సహాయంతో రోలింగ్ ఎలా చేసుకోవాలనేది చూపించాను కదా. ఈసారి ఒక్కరున్నా కూడా ఎలా రోలింగ్ చేసుకోవాలనేది చూపిస్తాను. గంజి పౌడర్ని ఎలా ఉడకబెట్టుకున్నారో చెప్పమనేసి, కాకపోతే నేను ఈరోజు గంజి పౌడర్తో ఉడకబెట్టలేదండి, అన్నం వండేటప్పుడు తీసుకున్న గంజితో నేను చేసి చూపిస్తున్నాను. నెక్స్ట్ టైం చేసినప్పుడు మాత్రం కంపల్సరీ మీకు గంజి పౌడర్ని ఎలా ఉడకబెట్టుకుంటున్నాను అనేది చూపిస్తాను. నేను ఈరోజు అన్నం వండేటప్పుడు గంజి వార్చుకున్నానండి, ఆ గంజిని తీసుకుంటున్నాను. ఒక స్ట్రైనర్లో వేసి తీసుకున్నా, ఏమైనా కొంచెం రైస్ వచ్చేసినా మనకు గంజి క్లీన్గా ఉంటుంది, అందుకనేసి స్ట్రైనర్ సాయంతో ఇలా వేసుకోవాలి గంజిని. తర్వాత కొద్దిగా వాటర్ మిక్స్ చేస్తున్నాను. చూడండి, ఎక్కువ చిక్కగా లేకుండా ఇలా పలుచగా ఉంది అనమాట. మరి పలుచగా కాకుండా మరీ చిక్కగా కాకుండా ఉండాలన్నమాట. చూడండి, నేను ఈ శారీని ఇప్పుడే పిండాను అనమాట. పచ్చి చీరే ఉందనమాట. పచ్చి చీరతో కూడా వేసుకోవచ్చు. లాస్ట్ టైం పొడి చీరతో వేసి చూపించాను కదా, ఇప్పుడు పచ్చి చీరతో కూడా వేసుకోవచ్చు అనమాట. చూడండి, ఇప్పుడు నేను ఇది ఇలా పెట్టుకొని గంజిలో ముంచేస్తున్నాను. మనము అన్నం వండుకునే ఒకసారి గంజి తీసుకుంటే సరిపోతుందండి ఒక చీరకి. పట్టించేసాను. ఇప్పుడు గట్టిగా పిండేసుకోవాలి. వాటర్ మొత్తం బాగా పిండేసుకోవాలండి, ఉంచుకోవద్దు వాటర్. మళ్ళీ అంత చాలాసేపు పడుతుంది అనమాట కొద్దిగా ఆరడానికి. బాగా పిండేసుకున్నాం అనుకోండి, కొంచెం తొందరగా మనకు కావాల్సినంతగా ఆరిపోతుంది. చూడండి, గంజి మొత్తం పిండేసాను అనమాట. బాగా దులుపుకోవాలి ఒకసారి. మనం ఇప్పుడు కొద్దిసేపు ఆరేసుకుందాం రండి. ఇలా ముడతలు లేకుండా చూసుకొని ఆరేసుకోవాలి. చూడండి, ఇలా చక్కగా ముడతలు లేకుండా నీట్గా ఆరేసుకోవాలి. ఒక 15 నిమిషాలు ఇలా ఉంచుదాము. ఇప్పుడు కొంచెం ఎండ తక్కువ ఉంది కాబట్టి 15 నిమిషాలు 10 నిమిషాలు ఉంచితే సరిపోతుంది. తెచ్చేసాను, తడి పొడిగా ఆరిందనమాట. మొత్తం కంప్లీట్గా ఆరనివ్వలేదు చీరని. తర్వాత ఫ్రిల్స్ లాగా పెట్టుకుంటున్నాను, ఎందుకంటే ఒకరున్నప్పుడు ఎలా చేసుకోవాలనేది చూపిస్తాను అన్నాను కదా, అందుకనేసి నేను ఇలా పెట్టుకుంటున్నాను.
చూడండి, మొత్తం ఇలా పెట్టేసుకుంటున్నాను నేను. మొత్తం శారీ మొత్తం ఇలా పెట్టేసుకున్నాను కుచ్చిల్లాగా. మొత్తం పెట్టేసుకున్న తర్వాత గట్టిగా ఒకసారి దులుపుకుందామండి. ఇలా దులిపేసుకున్న తర్వాత చూడండి, నేను ఇక్కడ శారీని మొత్తం ఇలా పెట్టుకున్నాను అనమాట. దివాన్ పైన వేసుకున్నాను. కొంచెంమంది కింద కూర్చొని చేసుకోలేరు కదా, అందుకోసమని నేను ఇలా ప్లాన్ చేశాను అనమాట. లావు పైపు కాకుండా కొంచెం సన్నగా ఉన్న పైపు తీసుకున్నాను. చూడండి, ఇది దీంతో కూడా నేను ఒకసారి ట్రై చేసిన తర్వాత నేను మళ్ళీ మీకు చూపిస్తున్నాను. చాలా బాగా వచ్చింది. ఇప్పుడు చూడండి, ఈ ఎండింగ్స్ తీసుకుంటున్నాను. ఇలా కొంచెం లాగినట్టు పట్టుకోవాలి. పట్టుకొని దీనికి మెల్లిగా చుట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత మళ్ళీ ఇంకొకసారి ఇలా లాక్కోవాలి. చూడండి, కొంచెం చుట్టిన తర్వాత మళ్ళీ నేను ఇలా అనుకుంటున్నాను అనమాట. కొంచెం ఓపికతో చేసుకోవాలి, ఎందుకంటే ఒకరమే చేసేటప్పుడు కొంచెం నెమ్మదిగా చేసుకుంటే చక్కగా వస్తుంది నీట్గా. ఇలా అనుకుంటూ చేసుకోండి. కొంచెం ఒక్కసారి మరీ గట్టిగా లాగొద్దండి. ఇలా అనుకుంటూ మెల్లిగా చుడుతూ ఉండండి. ఇలా మధ్యలో కూడా ఒకసారి ఇలా మొత్తం అనుకోవాలి. ఇక్కడ మళ్ళీ ఇలా ఇక్కడ వెనక్కి ముందుకు అవ్వకుండా చూసుకోండి. అప్పుడైతే మనకు చీర కరెక్ట్గా వస్తుందన్నమాట. ఇక్కడ ఇక్కడ కరెక్ట్గా వస్తుందా అన్నది చూసుకోవాలి మనము. ఇలానే చుట్టూ ఉండాలి. ఇంకా చూడండి, నేను ఎందుకు ఇలా ప్లాన్ చేశానంటే కొంచెంమంది కింద కూర్చొని చేసుకోలేరు అనమాట. అందుకోసం అనేసి ఎండలో నుంచొని చేసుకునే వాళ్ళంటే పర్వాలేదు, ఇద్దరు ఉండి చేసుకుంటారనమాట. ఇప్పుడు మనం ఒక్కరమే ఉన్నప్పుడు ఎలా చేసుకోవాలనేది చూపిస్తున్నాను కాబట్టి ఇలా ప్లాన్ చేశాను అనమాట. చక్కగా వచ్చింది. నేను ట్రై చేసిన తర్వాతే మళ్ళీ మీకు చూపిస్తున్నాను నేను. ఇదంతా చూడండి, ఇక్కడ వరకు నేను నీట్గా చేసుకున్నాను. దీన్ని ఇప్పుడు ఇలా చుట్టేసుకోవాలి. మనం ఎక్కడ వరకు నీట్ చేసుకున్నామో అక్కడ వరకు చుట్టేసుకుని మళ్ళీ కొంచెం ముందుకెళ్ళి మళ్ళీ నీట్గా చేసుకోవాలి క్లాత్ని. చూడండి, హాఫ్ సారీ వరకు చేసేసాను, నీట్గా వస్తుంది. ఇలా లాక్కుంటూ చేసుకోండి. ఈ ఎండింగ్స్ కరెక్ట్గా ఉన్నాయనుకోండి, మధ్యలో అంతా నీట్గా వచ్చేస్తుంది శారీకి. చూడండి, ఇలా ఇలా పెడుతూ పెడుతూ తిప్పేసుకోవడమే మనము. మధ్యలో మనకి ఏమన్నా లూజ్ అనిపిస్తుందంటే ఒకసారి ఇక్కడ ఇలా గట్టిగా అనండి. నేను సింథటిక్ శారీస్ కూడా చేశాను, రెండు బాగా వచ్చాయి. నేను చూపిస్తాను తర్వాత మీకు. చీర మాత్రం మొత్తం ఆరనివ్వకండి.
ఒకవేళ మీరు కానీ చీరను ఆరేసి మర్చిపోయారనుకోండి, స్ప్రే చేసుకునే ఉంటుంది కదండి, దాంట్లో కొంచెం గంజి వాటర్ పోసేసుకొని స్ప్రే చేసేసుకోండి. ఇలా స్ప్రే చేసుకుంటూ చుట్టుకున్నారనుకోండి, అది కూడా నీట్గా వస్తుంది. చూడండి, మీరు నా వేళ్ళని గమనిస్తూ ఉండండి, నేను ఇలా లాగుతూ చేస్తున్నాను అనమాట. ఇంట్లో ఇద్దరు ఉండాలని లేదు కదండి, ఒకరే ఉన్నప్పుడు ఎలా చేసుకుంటాం? బయట అంత డబ్బులు పోసి చేయించుకోలేం కదా. అంటే చేయించుకునే వాళ్ళు చేయించుకుంటారు, కొంచెం మందికి అందరూ చేయించుకోలేరు కదండి. అందుకోసమని నేను ఇంట్లో ఒక్కరే ఉన్నప్పుడు ఎలా చేసుకోవాలన్నది ఆలోచించాను అనమాట. ఆలోచించి ఇలా ప్రయత్నం చేసి చూశాను, చక్కగా వచ్చింది. నేను ఆ చీర కూడా చూపిస్తాను. వైట్ కలర్ శారీ చేశాను, సింథటిక్ శారీ చేశాను, ఒకటి కాటన్ శారీ కూడా చేశాను. చూడండి, చీర మొత్తం అయిపోవచ్చింది, చక్కగా వస్తుంది నీట్గా. కొంచెం ఓపిక పట్టండి, ఒక 15 మినిట్స్ అయితే పట్టింది నాకు ఇంతవరకు రావడానికి. అంటే మెల్లిమెల్లిగా చేస్తున్నాను కాబట్టి, చేస్తూ ఉంటే ఇంకా అలవాటు అయిపోతుంది కదండి. ఇంకా కొంచెం ఒక 10 మినిట్స్లో కూడా చేసుకోవచ్చు మనము చీరని. ఇక్కడ ఇలా క్రాస్ పోతూ ఉంటే కొంచెం చూసుకోండి. చూడండి, శారీ మొత్తం చుట్టేసాను. ఇప్పుడు మనము ఇక్కడ తాళ్ళు కట్టుకోవాలి. ఇప్పుడు తాళ్ళు కట్టకుండా నేను రబ్బర్ బ్యాండ్స్ వేస్తున్నాను. చూడండి, కొత్తిమీర కరివేపాకు మనం కొన్నప్పుడు వస్తున్నాయి కదా, రబ్బర్ బ్యాండ్స్ తీసి వేసేసుకుంటున్నాను. ఎందుకు దాన్ని వేస్ట్ చేసి పారేయడం అని ఇలా దాచిపెట్టుకుంటాను అనమాట. అవి తీసి వేస్తున్నాను. చూడండి, ఈ రెండు వైపులా నేను రబ్బర్ బ్యాండ్ వేసుకున్నాను. మధ్యలో మీకు దారం కట్టి కూడా చూపిస్తాను అనేసి ఈ మధ్యలో కూడా దారం కట్టేసుకుంటున్నాను. పైపింగ్ థ్రెడ్ ఉంటుంది కదండి, దాన్ని కట్టేసుకుంటున్నాను టైట్గా. ఇక మనం దీన్ని తీసుకెళ్ళి ఎండలో ఆరబెట్టుకుందాము. ఆరిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను. చూడండి, చీర ఆరిపోయింది.
సారీ.
ఒక 1 అవర్ పెట్టాను ఎండలో, ఇంకా ఫుల్గా ఆరిపోయిందని తీసుకొచ్చేసాను. ఇప్పుడు ఓపెన్ చేసి మీకు ఎలా వచ్చిందనేది నేను చూపిస్తాను.
ఇటు ఇక్కడ
పెట్టాను కదా అది, ఇంకా రబ్బర్ బ్యాండ్ వేసుకున్నాం కదా, అది మొత్తం తీసేసుకుంటున్నాను.
నువ్వు వెళ్తున్నా, నాకు ఒకటి కనిపించింది, నేను తీసుకుని వస్తాను.
మెల్లిగా ఓపెన్ చేసుకోవాలి ఇలా.
ట్రైడెంట్ ఉంది లేదా దగ్గర? నాకు ట్రైడెంట్ ఇదే సరిపోతుంది.
అంటే నేను ఎందుకు ఇది మళ్ళీ వీడియో చేసి పెట్టానంటే, ఫస్ట్ చేసాం కదా మళ్ళీ ఎందుకు పెట్టానంటే, ఎవరి సాయం లేకుండా కూడా ఒక్కరమే కూడా చేసుకోవచ్చు అని చూపించడానికి అనేసి నేను ఈ వీడియో పెట్టానండి.
ఇది పచ్చిందా ఓపెన్లో పెట్టిండ్రా. స్వామి అదే కదా.
చూడండి శారీ ఎంత బాగా వచ్చిందో.
ఇక్కడ ఇక్కడ ఫారెస్ట్ అవుతుంది మనం కలిసి.
ఇలా మెల్లిగా మొత్తం ఓపెన్ చేసేసుకోవాలి. చూడండి, శారీ మొత్తము ఓపెన్ చేసేసాను, ఇలా మడతేసుకున్నాను. మళ్ళీ మీకు ఓపెన్ చేసి కూడా చూపిస్తాను నేను ఒకసారి. చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఇంకా ఐరన్ కూడా అవసరం లేదండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇదిగోండి, నేను ఇంకా ఇదే కాకుండా ఇంకా వేరే శారీస్ కూడా చేశానండి, అవి కూడా చూపిస్తాను మీకు.
చూడండి, ఇది కూడా చేశాను అనమాట. ఇది కూడా చాలా బాగా వచ్చింది. దీన్ని కూడా నేను ఐరన్ చేయించలేదండి, అలాగే తీసిన తర్వాత మడతేసి పెట్టేసుకున్నాను.
అదే
ఈ శారీ చూడండి, ఈ శారీ నా ఫేవరెట్ శారీ అనమాట. ఒక 20 ఇయర్స్ ముందు కొన్నానండి ఈ శారీని. ఈ శారీ కట్టుకుంటే చాలా బాగుంటుంది, అసలు తేలిగ్గా చల్లగా కూడా ఉంటుంది, సమ్మర్లో కూడా కట్టుకోవచ్చు. ఇంత పెద్ద బార్డర్ ఉంది కదా, అయినా కూడా నాకు అసలు హ్యాండ్స్కి ఎల్బో స్లీవ్స్ ఉన్నాయి, అయినా కూడా నాకు ఉడకపోసినట్టు అనిపించదండి. చాలా బాగుంటుంది, క్లాత్ కూడా బాగుందనమాట. అందుకని నేను దీన్ని ఎప్పుడు తీసేయదలుచుకోలేదనమాట, కడుతూ ఉంటాను. ఒక 5-6 ఇయర్స్ అవుతుంది కట్టలేదు అసలుకి. అయితే దీనికి కొంచెం స్టిఫ్నెస్ పోయిందనమాట, అందుకనేసి నేను కట్టలేదు, బయటికి వెళ్ళి ఇవ్వడం కుదరలేదనమాట రోలింగ్కి. ఇంక ఇప్పుడు నేను నేర్చుకున్నది ఎందుకు వృధా అవుతుందండి, చేసేసుకున్నాను. చూడండి ఎంత చక్కగా ఉంది. కావాలంటే ఓపెన్ చేసి కూడా చూపిస్తాను.
కడుతున్నావు నువ్వు కూడా.
చూడండి, రోలింగ్ నుంచి ఓపెన్ చేసేసుకొని మడతేసి బెడ్ కింద పెట్టేసుకున్నాం అనుకోండి, ఇంకా బాగుంటుంది, ఐరన్ చేసినట్టుగానే ఉంటుంది నీట్గా.
ఇక్కడ మధ్యలో కాస్త ఎక్స్ట్రా పని స్టోన్ క్రిస్ క్రాస్
ఇది ఇంకో శారీ అండి. నేను చెప్పాను కదా మీకు ఇంకొక సిల్క్ శారీ కూడా చేశానని. ఇది సిల్క్ పేపర్ సిల్క్ శారీ. ఇది కూడా చాలా బాగా వచ్చిందండి,
పర్లేదు.
చాలా బాగా వచ్చింది ఇది కూడా. దీనికి అస్సలు ఐరన్ కూడా అవసరం లేదండి, ఇంకా అంత బాగా వచ్చింది ఈ శారీ కూడా. నేను మా సిస్టర్ దగ్గర నేర్చుకొని వచ్చాను కదండి. వచ్చిన రోజు మాత్రము నేను ఈ శారీని చేశానండి రోలింగ్.
వస్తున్నా అని అడుగుతున్నా నేను వస్తున్నా నువ్వు అన్నావు కదా
అది ఎలా చేశానంటే పైప్ ఉంచాను కదండి రోలింగ్ చేసేటప్పుడు, ఆ పైప్ నేను తీసుకోలేదనమాట. కాకపోతే నాకు ఇంకా ఆ రోజు చేయాలనిపించింది అనమాట. ఇంకా ఎలా చేయను అనేసి ఏం చేశానంటే ఆలోచిస్తూ ఉండగా నాకు ఇంకొక ఐడియా వచ్చిందండి, కట్టన్ పైప్తో కూడా చేసుకోవచ్చు కదా అనేసి కట్టన్ పైప్తో కూడా ట్రై చేద్దాం అనేసి చేశాను.
తెచ్చి పెట్టమంటున్నా.
వస్తే వచ్చింది, లేదు లేదు, ఫస్ట్ టైం కదా చేయడం అనేసి చేశాను. బాగా వచ్చిందండి. ఫస్ట్ టైం అయినా కూడా నేను ఒక్కదాన్నే కూర్చొని చేశాను, బాగా వచ్చింది. మరీ అంత బ్యాడ్గా ఏం లేదు, ఓకే ఫస్ట్ టైమే కదా అనేసి నేను కూడా ఊరుకున్నాను. ఇంకా మీకు వీడియోలో చూపిద్దాం ఫస్ట్ టైం చేసిన శారీ అనేసి నేను మళ్ళీ ఈరోజు ఈ శారీ కట్టుకున్నానండి. చూడండి ఐరన్ ఎలా ఉందో. ఐరన్ కూడా చేయలేదండి నేను ఈ శారీని, అలాగే కట్టుకున్నాను. ఎలా చేశానో అలాగే చూపిద్దాం మీకు అనేసి నేను అలాగే కట్టుకున్నాను. చూడండి, నేను నేర్చుకున్న తర్వాత 5 చీరలు చేసుకున్నాను. ఇవి 4, ఇది ఒకటి, 5 చీరలు చేసుకున్నానండి.
ఫస్ట్ తెలియకపోతే భయ్యా
ఏది వృధాగా పోదండి నేర్చుకున్నది. మనం ప్రయత్నం చేస్తే కంపల్సరీ మనకు ఏదైనా వస్తుందండి.
కిందకి దుంకేసేయి.
మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.
మార్నింగ్
ఎందుకంటే ఇప్పుడు ఎండలు ఎక్కువగా ఉన్నాయి, నేను మళ్ళీ బయటికి తీసుకెళ్ళి ఇవి ఇచ్చి రోలింగ్ చేయించుకొని వచ్చేసరికి అలసిపోతామండి.
మార్నింగ్ కాల్ వస్తున్నానా?
ఎండల్లో అసలు బయటికి వెళ్ళలేకపోతున్నాము. ఇంట్లో హ్యాపీగా కూర్చొని చేసుకుంటున్నానండి నేను. నేనైతే కింద కూర్చొని చేయలేదండి, ఇవి దివాన్ మీద వేసుకొని చేశాను. ఇంకొకటి నా కటింగ్ టేబుల్ ఉంది కదండి, దాని మీద వేసుకొని చేశాను అనమాట.
అంత పొద్దున్నే ఫోన్ చేయవా? 3 మినిట్స్ పెడదామా?
అయినా కూడా ఎలా చేసినా కూడా బాగా వచ్చాయండి. మనకేం చేసినా కూడా మనం సక్సెస్ అవ్వడం ఇంపార్టెంట్ అండి.
12.
ఏమంటారు మీరు? చూడండి, ఇంకా చక్కగా 5 చీరలు చేసేసుకున్నాను నేను. ఇంకొకరి సహాయం లేకుండా మనం చేసుకోవడం అది చాలా హ్యాపీగా ఉంటుందండి. ఓకే అండి, మీకు కానీ నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. Thank you so much. Bye bye.